హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Suresh Ashwini kitchen. ఇది మా కొత్త యూట్యూబ్ ఛానల్ అండి. నా పేరు అశ్విని. మేము కొత్తగా ట్రై చేస్తున్నామండి. ప్లీజ్ మా ఛానల్లో వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన ఛానల్లో రాయలసీమ స్పెషల్ గురుగాకు పుల్లగూర చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. పచ్చి పల్లీలు వేసి చేస్తారు. ఇది మా సైడ్ చాలా ఫేమస్ అండి. రాగి ముద్దలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా కుక్కర్లో ఒక కప్పు టమాటాలు, హాఫ్ కప్పు ఎర్రగడ్డలు, మా సైడ్ ఉల్లిపాయలని ఎర్రగడ్డలు అంటారండి. హాఫ్ కప్పు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, 10 లేదా 15 వెల్లుల్లి రెబ్బలు, 1.5 లీటర్ వాటర్, ఒక 2 రెబ్బలు చింతపండు బాగా కడిగేసి వేయాలండి. 2 రెబ్బలు కరివేపాకు, తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా అంటే 2 టేబుల్ స్పూన్ దాకా పప్పుల పొడి అండి. ఇది నేను తర్వాత వీడియోలో చేసి చూపిస్తాను. ఇది సాంబార్, పప్పు, పప్పులోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తర్వాత ఒక 2 కట్టలు గురుగాకు బాగా శుభ్రంగా కడిగి వేసుకోవాలండి. ఒకసారి ఆకు నేను మీకు చూసి చూపిస్తాను. చూడండి, ఇలా ఉంటుంది. మార్కెట్లో చాలా ఈజీగా దొరుకుతుందండి ఈ ఆకు. ఒకసారి గరిటె తీసుకొని బాగా కలిపి తర్వాత 1.5 కప్పు దాకా పచ్చి పల్లీలు ఆకు ఒక పక్కన వేసుకోవాలండి. తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు వేసి కుక్కర్ మూతకున్న రబ్బర్ విజిల్ పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి.
3 విజిల్స్ వచ్చి గాలంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇలా ఉంటుంది. తర్వాత ఒక గిన్నెలకి కొద్దిగా పప్పు నీరు, కొద్దిగా గింజలు పక్కకు తీసి పెట్టుకొని బాగా పప్పుని ఎనుపుకోవాలండి. తర్వాత పక్కన ఒక పోపు గరిటె తీసుకొని పోపు గరిటెలకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా పోపు దినుసులు, కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించి పప్పులో బాగా ఎనుపుకున్న పప్పులోకి కలిపేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రాగి ముద్ద గురుగాకు పుల్లగూర రెడీ అయిపోతుందండి. Thank you.